కూటమి ప్రభుత్వము గెలిపిస్తే రాష్ట్ర అభివృద్ధిని, అదేవిధంగా ప్రజల సంక్షేమాన్ని కూడా తీసుకెళ్తామని చెప్పేసి అప్పటి మన మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో చెప్పిన వాగ్దానాన్ని ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి జిల్లాని కూడా, ప్రతి అసెంబ్లీని కూడా అభివృద్ధి చేయడానికి పూర్తి స్థాయిలో శక్తి వంచన లేకుండా మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూటమి తరపున ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా తీసుకుంటే మన చిత్తూరు శాసనసభ్యులు, చిత్తూరు ప్రజల ముద్దుబిడ్డ శ్రీ గురజాల జగన్మోహన్ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతనే, శాసనసభ్యులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతనే చిత్తూరు నగరం పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందలేదు, ఖచ్చితంగా చిత్తూరు నగర అభివృద్ధికి సుమారు 350 కోట్లు తక్షణం కూడా మాకు మంజూరు చేయాలని చెప్పేసి మొట్టమొదటనే అందరు శాసనసభ 164 శాసనసభ్యుల కన్నా ముందుగానే తన చిత్తూరు నియోజకవర్గ అభివృద్ధికి ముందుగా తీసుకెళ్లి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అభ్యర్థించిన వ్యక్తి మన చిత్తూరు శాసనసభ గురజాల జగన్మోహన్ గారు. ఆయన గెలిచిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చూస్తూనే ఉన్నాం. ఈరోజు చిత్తూరు రహదారులు కావచ్చు, మిగతా సిమెంట్ రోడ్లు అనేక విధాలుగా సుమారు 20 కోట్లు, అదేవిధంగా చిత్తూరుకు సంబంధించిన మొత్తము అభివృద్ధి, చిత్తూరు నియోజకవర్గ అభివృద్ధి కూడా సుమారు ఇప్పుడు 25 కోట్ల దాకా, ఇంకా 20 కోట్ల దాకా పనులు కూడా జరగడానికి ప్రయత్నాలు జరుగుతుంది. అదేవిధంగా మనం చూసుకుని ఉంటాం, గతంలో పేద ప్రజలే కాకుండా అన్ని వర్గాలు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీ నందమూరి తారక రామారావు గారి పైన అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ గత పాలకులు ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందకుండా దాన్ని మూసేయడం జరిగింది. కానీ హామీ ఇవ్వకపోయినా అధికారంలోకి వచ్చిన తర్వాత మన శ్రీ ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు రాష్ట్రంలో మొట్టమొదట అన్నా క్యాంటీన్ ఏర్పాటు జరిగింది. ఇలా అనేక కార్యక్రమాలు, ప్రజల సంక్షేమ కార్యక్రమము, చిత్తూరు నగర, చిత్తూరు అసెంబ్లీ అభివృద్ధి పైన పూర్తి స్థాయిలో దృష్టి సారిస్తున్నారు. కానీ గత పాలకులు లేని పని చవాకులు మాట్లాడడానికి కూడా మేము కూడా భారతీయ జనతా పార్టీ కూటమి తరపున కూడా మేము కూడా వారికి కూడా మేము మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. గత ప్రభుత్వంలో మనకి ఈరోజు 11 సీట్లు ప్రజలు ఎందుకు ఇచ్చారు, ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఎందుకు ఇచ్చారో ఆలోచించుకోవాలి. గత ప్రభుత్వము ఏ విధంగా ప్రజలకి సంక్షేమ కార్యక్రమం, రాష్ట్ర అభివృద్ధి కూడా ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళలేకపోయింది. ఈ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా, కూటమి ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధితో పాటుగా ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది. కాబట్టి ఈరోజు కూటమి ప్రభుత్వానికి ప్రజలు 164 సీట్లు ఇచ్చారు. అదేవిధంగా మన చిత్తూరు శాసనసభ గురజాల జగన్మోహన్ గారు అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. మీరందరూ ఆలోచించగలిగి చూశాను, మనము అభివృద్ధికి ప్రతిపక్షం కావచ్చు, స్వపక్షం కావచ్చు, సహకరించాల్సింది. విమర్శలు చేసుకోకపోవడం వల్ల మనం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోగలమా అనేది ఒకసారి ఆలోచించుకోవాలని కోరుతూ, మరొకసారి నేను విపక్ష నాయకులు కూడా కోరుకునేది ఏమంటే, పూర్తి స్థాయిలో చిత్తూరు అభివృద్ధికి సహకరించండి, ఏమైనా సమస్యలు మాట్లాడుకునే ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను.